యేసుతో నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో నలభై రోజులు, సిలువ యాత్రలో నలభై రోజులు, రక్షణ యాత్రలో నలభై రోజులు, దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి, దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా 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 ఇంత దయా. యేసయ్యా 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా, నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపుమయ్యా ఈ నలభై రోజులు యేసయ్యా, నీతో ఈ నలభై రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. సిలువ యాత్ర - రక్షణ యాత్ర, ఏసుతో నలభై దినములు అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనము తపస్కాలము పరిశుద్ధాత్మ కాలం అనే అంశాన్ని గురించి ధ్యానించుకుందామండి. ఈ తపస్సు దేని కొరకంటే పరిశుద్ధాత్మని పొందడానికి అన్నమాట. అపోస్తుల కార్యాల్లో రెండో అధ్యాయంలో మీరు చూస్తే, లేదా ఒకటో అధ్యాయం పద్నాలుగు నుంచి చూస్తే, అక్కడ అందరూ కూడా నూట ఇరవై మంది యేసు ప్రభు శిష్యులు ఒక చోట చేరి, మరియ తల్లి ఇంకా కొంతమంది స్త్రీలు ఉంటారు, ఎడతెగక ప్రార్థిస్తున్నారు. దేని కొరకంటే పరిశుద్ధాత్మ కొరకండి. మనం కూడా పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించాలి. యేసు ప్రభు శిష్యులు మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు బోధించిందంతా కూడా వింటారు, హృదయంలో దాచుకుంటారు. ముందు వాక్యం హృదయంలో మనం దాచుకోవాలండి. తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యాన్ని మరి శరీర రూపం ధరించేలాగా, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యాన్ని శరీర రూపం దాల్చేలాగా చేస్తాడనమాట. మరియ తల్లి గర్భంలో వాక్యం ఎలా శరీర రూపం ధరించిందో ఆ విధంగా. కోడి ఉంటుంది కదండి, గుడ్ల మీద కూర్చుంటే ఇరవై ఒక్క రోజులకి గుడ్డులోంచి పిల్ల వస్తుంది. కోడి గుడ్లు అంటే వాక్యం అన్నమాట. కోడి అంటే పరిశుద్ధాత్మ. అప్పుడు మన హృదయంలో దేవుని యొక్క వాక్యము ఫలించడం ప్రారంభిస్తుంది అన్నమాట. కనుక వాక్యము చదువుతూ ఉండాలి. అప్పుడు పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చి ఆ వాక్యాన్ని మనం జీవించేలాగా చేస్తాడండి. అందుకే ఈ వాక్యాన్ని జీవవాక్యం అంటారు, జీవించే వాక్యం అన్నమాట. ఏది వింటారో మీరు దాన్ని జీవించాలన్నమాట. యేసు ప్రభులాగా మారాలి. యాక్చువల్గా మనము యేసు ప్రభులాగా మారే సమయం అన్నమాట. ఎలా గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా మారుతుందో మనం కూడా అలా మారాలన్నమాట. నేను చెప్తాను చూడండి ఇప్పుడు చాట్లో.
మనం కూడా అలా మారాలన్నమాట. అయితే ఈ పరిశుద్ధాత్మ కాలం మనం ఈరోజు యోవేలు గ్రంథం నుంచి ధ్యానించుకుందామండి. యోవేలు గ్రంథంలో మూడు విషయాలు ఉంటాయండి. ఆ మూడు విషయాలు కూడా ఏంటి మనము చూద్దాం ఒకసారి. ఏంటంటే నేను చదువుతాను, మీరు చూసి రాసుకునండి. ఒక గ్రంథాన్ని చదివేటప్పుడు ఈ గ్రంథంలో ఉన్న ముఖ్యాంశాలు ఏంటి, దీని ద్వారా ప్రభు నాకు ఏం బోధిస్తున్నారు ఏంటి అంటే, ముందు ఏంటంటే ప్రజలు పశ్చాత్తాపడాలి అని ప్రభు కోరుకుంటారండి. అప్పుడు మీరు కోల్పోయింది నేను రెండంతలుగా ఇస్తాను అని చెప్తారు. ఆ తర్వాత మీకు పరిశుద్ధాత్మని ఇస్తానని చెప్తారు. ఈ మూడు విషయాలన్నమాట. యోవేలు గ్రంథ సారాంశం, summary of the book of Joel. ప్రజలు పశ్చాత్తాపపడవలేను, అప్పుడు మీరు కోల్పోయిన దానిని రెండంతలుగా పొందెదరు. ఆ తరువాత పరిశుద్ధాత్మని నేను అందరి మీద కుమరిస్తాను. People should repent of their sins, then the restoration in double measure will be done, then the outpouring of the Holy Spirit. ఇదండి యోవేలు గ్రంథ సారాంశం అన్నమాట. ఇది క్రీస్తు పూర్వం ఎనిమిది వందల ముప్పై ఐదులో యూదా దేశంలో జరుగుతుందండి. అక్కడ ప్రజలు దేవుని ఆజ్ఞ అస్సలు పాటించరన్నమాట. దేవుని ఆజ్ఞలన్నీ కూడా ఉల్లంఘించి పాపం చేస్తారు. అప్పుడు ప్రభు ఏమనుకుంటారంటే, నేను వీళ్ళకి కడుపు నిండా అన్నం పెడుతున్నాను, పంటలు బాగా పండించి కడుపు నిండా అన్నం పెడుతుంటే వాళ్ళు నన్ను లెక్క చేయట్లేదని ఏం చేస్తారంటే దేవుడు మిడతల దండుని పంపిస్తారండి. ఆ మిడతలు వచ్చేసి ఏం చేస్తాయంటే పంటనంతా తినేస్తాయి, ద్రాక్ష పంట తినేస్తాయి, వెళ్ళిపోతాయి. తర్వాత యవల పంట కోతకు వచ్చినప్పుడు అవి తినేసి మళ్ళీ వెళ్ళిపోతాయి. ఆ తర్వాత గోధుమ పంట మరి కోతకొస్తే ఆ పంటను తినేసి వెళ్ళిపోతాయి. అలాగే అంజూరపు చెట్లు అక్కడ చాలా ఉంటాయండి. అలా ఒక్కదాని తర్వాత ఒకటి తినేసి వెళ్తే వాళ్ళకి తినడానికి ఏమి ఉండదండి. ఇంకా దేవునికి అర్పించడానికి కూడా ద్రాక్షరసం ఉండదు. ఏం చేయాలి అని అనుకుంటున్నప్పుడు దేవుడు చెప్తారు, అయ్యా ఎన్ని రోజులు ఎవరు చెప్పినా వినట్లేదు కదా, ఇప్పుడు వాళ్ళకి కడుపు మాడుతూ ఉంది కనుక ఇప్పుడు వింటారు, నువ్వు వెళ్ళి మాట్లాడు అంటే క్రీస్తుపూర్వం ఎనిమిది వందల ముప్పై ఐదులో పాలస్తీనా దేశంలో యోవేలు ప్రవక్త ఇచ్చిన సందేశం. దేవుడు ఏది మాట్లాడమంటే అది మాట్లాడతాడనమాట ప్రవక్త అంటే. అప్పుడు ఆయన పిలుస్తాడు అందరినీ, వృద్ధులారా రండి, పెద్దలారా రండి, ఎప్పుడైనా మీ తరంలో మీ తాతల తరంలో ఇలా జరిగిందా? ఇలా మిడతలు ఎట్లా వచ్చాయంటే జీన ఒక సైన్యం వచ్చినట్లుగా రావడం, తినడం, మళ్ళీ వెళ్ళిపోవడం, ఆ తర్వాత మళ్ళా వస్తున్నాయన్నమాట. ఎప్పుడైనా జరిగిందా? త్రాగుబోతులారా రండి, ఇంకా మీకు ఇంకా మద్యం లేదు, పంట లేదు కదా, ద్రాక్ష పండ్లు లేవు, ఇంకా మీరు కూడా రండి. యాజకులారా రండి, మీరు దేవాలయంలోనికి వెళ్ళి రేయల్లా ఏడవండి, రోధించండి, ఉపవాస దినాలు ప్రకటించండి, ప్రజలు ఉపవాసం ఉండాలని చెప్పండి. ఎందుకంటే ఇంత పాపం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, యుద్ధాలు, కరువులు, రోగాలు, భూకంపాలు, ప్రజల్లో దైవభీతి లేకుండా పోతుంది. మా అన్నయ్య ఈ మధ్య ఫోన్ చేసినప్పుడు చెప్తున్నాడు అనమాట, అమెరికాలో చర్చిలో కూడా కాల్పులు జరుగుతున్నాయని చర్చికి పోవట్లేదు. ఇక్కడ చూస్తేనేమో యవనస్తులు మగవాళ్ళు తాగుతున్నారు, ఆడవాళ్ళు టీవీ సీరియల్స్ చూస్తున్నారు. భయం లేకుండా అయిపోయింది. పిల్లలు బైబిల్ చదవట్లేదు. మన అమ్మ నాన్న కాలంలో వాళ్ళకి చదువు రాకపోయినా వాళ్ళు ఎంత ప్రార్థించేవాళ్ళు, ఎంతగా దేవునికి భయపడేవాళ్ళు, మనకెంత ప్రార్థన నేర్పించారు. ఇప్పుడు ఈ పిల్లలు, మన పిల్లలు ఏమైపోతారు? అన్నయ్యే కాదండి, ఆడవాళ్ళు కూడా నాకు ఫోన్ చేస్తే, అక్క మన పిల్లల కొరకు మనం ప్రార్థిస్తున్నాం, మన కొరకు మన అమ్మ వాళ్ళు ప్రార్థించారు. ఇప్పుడు ఈ పిల్లలు యవనస్తులు కంప్యూటర్ అని, సెల్ ఫోన్ అని, సినిమాలని, షాపింగ్లని, ఇప్పుడు వాళ్ళకి పిల్లలు పుట్టారు, వాళ్ళ కొరకు ఎవరు ప్రార్థిస్తారు అక్క అని. నాకు కూడా ఎంత వేదన అండి. అలాగే ఈయన చెప్తాడు, ఉపవాస దినములు ప్రకటించండి. అప్పుడు ఉపవాస దినాలు ప్రకటిస్తే అందరూ దేవాలయానికి వస్తారండి. అప్పుడు ఆయన చెప్తాడనమాట. ఏం చెప్తాడంటే రెండు పన్నెండు నుంచి యోవేలు ప్రవక్త చెప్తాడు, ఇప్పుడైనా ఇప్పుడైనా అంటే ఇంత నష్టం జరిగింది, తినడానికి లేదు, దేవునికి పెట్టడానికి కూడా లేదు, ఈ మిడతలు ఇదిగో సైన్యంలాగా వచ్చేసాయి, ఇప్పుడైనా మీరు కన్నీటితోటి ఏడ్పుతోటి రండి, మీ బట్టలు చించుకొనుట చాలదు. ఆ రోజులో ఉపవాసం అంటే బూడిద మీద కూర్చుంటారండి, గోనె ధరించి బట్టలు చించుకుంటారు. బట్టలు కాదు చించుకునేది, మీ హృదయాన్ని చీల్చుకొని హృదయంలో ఉన్నటువంటి ఆ పాపం దేవునికి సమర్పించండి. ధనాశ ఉందా, కక్షలున్నాయా? గలతీ ఐదు మీరు చదివితే పంతొమ్మిది నుంచి అపవిత్రత, అపవిత్రమైనవి చూడడము, వినడము, మాట్లాడడము, అపవిత్రత, జారత్వము, సినిమాలు, సీసాలు, ఇవన్నీ మీ హృదయంలో ఉన్నటువంటి పాం పాపాలండి. పాములు యాక్చువల్గా పిశాచులు అన్నమాట. హృదయంలో ధనాశ, ఆ తర్వాత వర్గతత్వము, విందులు, వినోదాలు, ఇవి హృదయంలోంచి తీసేయాలి. ఎవరు తీసేస్తారండి? హృదయంలో ఒకవేళ ఒక గడ్డ ఉందనుకోండి, లంగ్స్లో కానీ ఎక్కడైనా, డాక్టరే తీసేయాలి. ఎవరా డాక్టరు? యేసు ప్రభు అన్నమాట. ఆయన్నే అడగాలి, నాలో కోపం ఉంది ప్రభు తీసేయండి. నేను అడుగుతాను, ధనాశ తీసేయండి, సోమరితనం, తిండిపోతనం తీసేయండి ప్రభు అని. అలా మనం కూడా అడగాలండి. వాళ్ళు కూడా వచ్చి దేవాలయంలో వచ్చి ప్రార్థిస్తారు, ప్రభా ఇదిగో మీ దేవుడు ఎక్కడ ఉన్నాడని అన్యులు మమ్మల్ని గేలి చేసి ఎగతాళి చేయకుండా మా మీద దయ చూపించయ్యా, మా పాపాలు మన్నించయ్యా అని అందరూ వచ్చి అడుగుతారండి.
అన్యులు చుట్టూ ఉంటారు కదా, మీరు మా దేవుడు నిజమైన దేవుడు, గొప్ప దేవుడు అంటారు కదా, మరి ఇట్లా మిడతల దండు తింటూ ఉంటే ఏం చేస్తున్నారు మీ దేవుడు అని అడుగుతారు కదా. ప్రభా మా మీద దయ చూపించండి, నిజంగా మేము పాపం చేశాం, అందుకే మీరు మిడతల దండుని మా మీదకి పంపించారు. ఒకవైపు గొంగలి పురుగులు, ఒకవైపు పసర పురుగులు, మన్నించండి ప్రభా అని అందరూ అండి, యాజకులు, ప్రజలు, వృద్ధులు, పిల్లలు, పెళ్ళైన వాళ్ళందరూ వచ్చి దేవాలయంలో కన్నీటితో ఉపవాస ప్రార్థన చేస్తారండి. అప్పుడు దేవుని మనస్సు కరిగిపోతుందన్నమాట. మనం ఎప్పుడైతే పశ్చాత్తాపడతామో దేవుడు మనల్ని కనికరిస్తారండి. తప్పిపోయిన కుమారుడు వస్తాడు తండ్రి దగ్గరికి, నాన్న నేను దేవునికి నీకు ద్రోహంగా పాపం చేశాను, నన్ను క్షమించు అన్నప్పుడు మురికి బట్టలు తీసి తండ్రి మేలైన వస్త్రాలు కట్టబెట్టి ఉంగరాన్ని పెడతాడు. మనం కూడా యేసు ప్రభు కల్వరి శిలువ చెంతకి రావాలి. ఆయన రక్తంలో మన పాపాలు కడుక్కోవాలి. మన కొరకే మన పాపాలు ఆయన శిలువ మీద మోసారు, మన కొరకే శిలువలో మరణించారు, శిలువలో మరణించడానికే పరలోకం నుంచి వచ్చారు. కనుక ఎక్కువసేపు యేసు ప్రభు శిలువ శ్రమలు ధ్యానించుకుంటూ ఆయన సన్నిధిలో పాపాలని ఒప్పుకొని ఆ యేసు రక్తంలో కడుక్కొని యేసు ప్రభు మనకి పరిశుద్ధ ఆత్మ అనే వస్త్రాన్ని ఇస్తారు. ఆ వస్త్రాన్ని కప్పుకొని యేసు ప్రభుకి సాక్షులుగా ఆయనలాగా మనం జీవించాలండి. అప్పుడు ప్రభు మాట్లాడతారండి యోవేలు గ్రంథంలో రెండు ఇరవై ఐదులో, మీరు ఏది పోగొట్టుకున్నారో అదంతా నేను మీకు రెండంతలు ఇస్తాను. ఈ సంవత్సరం మీరు పంట విత్తనాలు వేసుకోండి, తోటలు పెట్టుకోండి, ద్రాక్ష తోటలు, అంజూరపు తోటలు. పోయిన సంవత్సరం పంట ఈ సంవత్సరం పంట రెండంతలు ఇస్తాను. ఎప్పుడు పశ్చాత్తాపడతారో, మీరు ఏది పోగొట్టుకున్నారో ఆరోగ్యమా, ఆస్తియా, ఇల్లా అన్నీ ఇస్తారండి. యోవేలు రెండు ఇరవై ఐదు అన్నమాట. అన్నీ నేను తిరిగి ఇస్తాను అని చెప్పి, అంతేకాదు నేను మీకు పరిశుద్ధ ఆత్మనిస్తాను. యోవేలు రెండు ఇరవై ఎనిమిది. ఇది అందరూ దేవుణ్ణి అడగాలండి. అంత్య దినములలో అందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తాను. మీ పుత్రీ పుత్రికలు నా సందేశాన్ని చెప్తారు, మీ యువకులు దర్శనాలు కాంచుతారు, మీ ముదుసలులు కలలు కంటారు. ఆ దినమున నా సేవకులకు స్త్రీ పురుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తాను. ఇవి అంత్య దినాలు కదండి. మత్తయి ఇరవై నాలుగులో మనం చదివితే అంత్య దినాల్లో యేసు ప్రభువే చెప్తారు, యుద్ధాలు వస్తాయి, కరువులు వస్తాయి, రోగాలు వస్తాయి, అవునా, భూకంపాలు వస్తాయి. కానీ నాకు ఇష్టమైనటువంటి సూచన ఏంటంటే అందరి మీద ఆత్మని కుమ్మరిస్తాను. పరలోకం తెరవబడి దేవుడు మీ అందరి మీద పరిశుద్ధ ఆత్మని కుమ్మరించుదురుగాక. పరిశుద్ధ ఆత్మ యేసు రక్తం తీసుకొని ఒక చేత్తో, యేసు వాక్యం ఇంకో చేత్తో, ఈ రెండు తీసుకుంటారండి. పరిశుద్ధాత్మ యేసు రక్తంతో యేసు వాక్యంతో మనల్ని కడుగుతారు. యేసు వాక్యము మలాకి మూడు రెండులో సబ్బు లాంటిది, చాకలి సబ్బు లాంటిది. సో ఓ చేత్తో యేసు రక్తం తీసుకొని ఓ చేత్తో వాక్యం తీసుకొని కడుగుతారు. తల్లి పిల్లల్ని, పసిపిల్లలు కానీ స్నానం చేపిస్తే నీళ్లు పోస్తారు, తర్వాత సబ్బుతో కడుగుతారు, తర్వాత మంచి బట్టలు వేస్తారు. అదే పరిశుద్ధ ఆత్మదేవుడు చేస్తారు. అందుకే ఆయన పేరు పరిశుద్ధ ఆత్మ. మనల్ని యేసు రక్తంతో, యేసు వాక్యంతో శుద్ధి చేసి నీతి వస్త్రాల్ని మనకి తొడిగి మనల్ని తండ్రి దేవునికి బిడ్డలుగా చేస్తారనమాట. అదే తప్పిపోయిన కుమారుడు వచ్చినట్టుగా యేసు ప్రభు దగ్గరికి రావాలి. కలువరి శిలువ చెంత మన పాపాలు ఒప్పుకొని ఆయన రక్తంలో కడుక్కొని మనకి పరిశుద్ధాత్మ దేవుడు నీతి వస్త్రాన్ని ఇస్తారు. అప్పుడు మన యేసు ప్రభుకి సాక్షులుగా జీవించాలండి. దీన్నే మత్తయి సువార్త ఇరవై రెండులో యేసు ప్రభు వివాహ వస్త్రం అన్నారు. తొందరలో యేసు ప్రభు మేఘాల్లో వస్తారు. మనలో ఉన్న పరిశుద్ధాత్మ మనల్ని మార్చేసి మనల్ని యేసు ప్రభు దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడ యేసు ప్రభు మనల్ని పెళ్లి చేసుకుంటారు. అయితే మనకి వివాహ వస్త్రం ఉండాలి. అదే ఏ కల్వరి శిలువ చెంత మనకి పరిశుద్ధాత్మ ఇచ్చే రక్షణ వస్త్రం అన్నమాట. కనుక ఈ నలువది దినాలు కూడా మీరు దేవుని యొక్క వాక్యాన్ని చదవండి. యోవేలు గ్రంథం, యోనా గ్రంథం కూడా నలువది దినాలు వాళ్ళ పాపాలను ఒప్పుకుంటారు. హృదయ పరివర్తన అంటే ఇప్పటి వరకు మన హృదయం కింద వాటిని ప్రేమిస్తుంటే ఇప్పుడు పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత మన హృదయము పైనున్న దేవుణ్ణి, ఆ దేవుడిచ్చిన వాక్యాన్ని ప్రేమించి దాని ప్రకారం జీవించేలాగా, యేసు ప్రభుకి సాక్షులుగా జీవించేలాగా మనకి కృపనిస్తారు. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభా, మేము పాపం చేసి మీకు దూరం అయిపోయి ప్రభా మీరు ఇచ్చినవన్నీ కోల్పోయాం. మాకిప్పుడు శాంతి, సమాధానం, ఆరోగ్యం లేదు ప్రభా, ఇంట్లో ఆర్థిక సహాయం లేదు. కానీ ఇప్పుడు తప్పిపోయిన కుమారుడు వచ్చినట్లుగా మీ చెంతకు వస్తున్నాం ప్రభా. మా పాపాలు మన్నించండి, మీ రక్తంలో కడగండి. పరిశుద్ధ ఆత్మదేవ, యేసు రక్తంలో మా ఆత్మని కడగండి, మా మనస్సు, మా శరీరాన్ని కడిగి శుద్ధి చేయండి. పరిశుద్ధాత్మదేవ, వాక్యంతో మమ్మల్ని పోషించండి. వాక్యాన్ని మేము చదువుకొని పాటించేటట్లు సాయం చేయండి. మమ్మల్ని నీతి వస్త్రంతో, వివాహ వస్త్రంతో, రక్షణ వస్త్రంతో కప్పి యేసు ప్రభుకి సాక్షులుగా జీవించడానికి కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తప్పిపోయిన కుమారునిలాగా మనం యేసు ప్రభు దగ్గరికి వచ్చి మన పాపాలు ఒప్పుకొని ఆయన రక్తంలో కడుక్కొని పరిశుద్ధాత్మ మనకిచ్చే నీతి వస్త్రాన్ని ధరించుకొని ఇప్పటి నుంచి యేసు ప్రభుకి సాక్షులుగా, ఆయన నీతిమంతుడు, ప్రేమామయుడు, కరుణామయుడు, ఆయనే మనలో ఉంటే మనం కూడా ఆయనలాగే జీవిస్తాం. అందుకే పౌలు అంటారు, ఇక జీవించినది నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. క్రీస్తు మనలో జీవించాలి. ఆయన నీతి, ప్రేమ, కరుణ మన ద్వారా లోకము అనుభవించాలి.
God bless you. Have a blessed day.